గత పాలకులు వరద ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టకుండా రాజకీయ విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్. ఆకేరు వాగు ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి వరద బాధితుల్ని ఆదుకుంటా ఉన్నారు. మరోవైపు అన్ని జిల్లాల్లో హైడ్రా తరహా ప్రత్యేక టీమ్స్ ఏర్పాటు చేస్తామంటున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో వరదలు మిగిల్చిన మహావిషాదం ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. ఆ ప్రాంత ప్రజలకు సహాయం చేయడం పైన కూడా హామీ ఇచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ ముంపు ప్రాంతాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటిస్తున్నారు. శ్రీనివాసరెడ్డి గారు, సీఎం గారు పర్యటించారు. ఈ ముంపు ప్రాంతాల ప్రజలకు ఎటువంటి హామీ ఇచ్చారు?
గడిచిన 3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అతలకుతలమైన పరిస్థితి వర్షాలు, భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు వలన ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం మంత్రులమంతా కూడా క్షేత్రస్థాయిలో ఉండి ప్రజలకు ఏ రకమైన అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. ఏదైతే ప్రధాన ప్రతిపక్షం ఎక్కడో కూర్చొని మాట్లాడటం తప్ప
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
క్షేత్రస్థాయికి వచ్చి గడిచిన 3 రోజులైనా కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానీ ఆ నాయకుడికి సంబంధించిన టీము కానీ ఇప్పటివరకు వచ్చింది లేదు. ఇంతకుముందే వచ్చి ఏడాది ఆడిది అని సొల్లు మాటలు సొల్లు కథలు చెప్పటం తప్ప సూచనలు కూడా ఒక మంచి జరిగే సూచనలు కాకుండా రాజకీయ లబ్ధి కోసం వెనక చెప్తుంటారే శవాల మీద పేలాలు ఏలుకునే టైపులో రాజకీయ విమర్శలు చేస్తూ ఏదైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న మాజీ మంత్రులు తిరుగుతున్నారో చాలా సిగ్గుసేటు. తెలంగాణ రాష్ట్రంలో ఉండే యావత్తు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం, ఇది పేదోడి ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా మిమ్మల్ని కాపాడుకునే దాంట్లో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఈ విపత్తు పరిస్థితుల్లో మీకు అండదండలుగా ఈ ప్రభుత్వం ఉంటుందన్నది ప్రధానమైన ఆశ.
అంటే చెరువుల పరిరక్షణకు హైడ్రా తరహాలో అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తామన్నారు. అది దాని ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు?
తప్పకుండా ఈ విపత్తు పరిస్థితులు రావటానికి కారణమైన ఈ చెరువుల కబ్జాలు, నాలాల కబ్జాలు, కాలువల కబ్జాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఈ ప్రభుత్వం తప్పకుండా చర్య తీసుకుంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మహబూబాబాద్ మీటింగ్లో కూడా జిల్లా రాష్ట్రంలో ఉండే అందరు కలెక్టర్లను కూడా ఆదేశించారు. ఎక్కడైతే కబ్జాకు గురైందని ఉన్నదో, ఎక్కడైతే నాలాలు కబ్జా చేశారో, ఎక్కడైతే కాలువలను ఆక్రమించాలో వాటన్నిటి మీద ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి అనేక సార్లు ఆనరబుల్ కోర్టులు కూడా ఆదేశించాయి. వాటన్నిటి మీద కూడా చర్య తీసుకుంటుంది.
సో ఆకేరు వాగు అనేది ఆకేరు వాగు చరిత్రలో ఇంత వరద ఫస్ట్ టైం సార్, ఒక రికార్డు స్థాయి వరద. సో భవిష్యత్తులో ఇటువంటి నష్టం రాకుండా ఉండడం కోసం ఎటువంటి ప్రణాళికలు చేపడుతున్నారు?
కనీ విని ఎరగని వరదొచ్చింది. దీని మీద ఒకసారి విశ్లేషించుకుంటున్నాం, దీని అంతటికీ కారణం ఏంటని. తప్పకుండా వాటి మీద తగు చర్యలు, అంటే భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు అయితే చేపడతాం.
సో ఇది ఆకేరువాగు వరద అనేది కనివిని ఎరగని వరద. భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి నష్టం సంభవించకుండా ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్తున్నారు. ముఖ్యమంత్రి కూడా అదే చెప్పారు. ఇంకోవైపు చెరువుల పరిరక్షణకు ఖచ్చితంగా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. అన్ని జిల్లాల్లో కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా హైడ్రా తరహాలో ప్రత్యేక టీమ్స్ ఏర్పాటు చేసి చెరువుల పరిరక్షణకు ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి మంత్రి Ponguleti Srinivasa Reddy కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.